ఈనాటి మహనీయులు ఒకనాటి చిన్నారులు, ఈనాటి చిన్నారులు రేపటి మహనీయులు. నేటి చిన్నారులు భవిష్యత్తులో మహనీయులు కావాలంటే సద్గుణాలతో పాటు సద్గ్రంథ పఠనం అలవాటు చేసుకోవాలి. స్వామి వివేకానంద, అంబేద్కర్, అబ్దుల్ కలాం వంటి మహనీయులందరూ పుస్తక పఠనం వల్ల జ్ఞాన సముపార్జన చేసిన వారే. ఎన్నో సుగుణాలున్న పుస్తక పఠనం ప్రస్తుతం వెనకబడిపోయింది. పఠనం ఎడల ఆసక్తి పెంచి బాల సాహిత్యం ఎడల శ్రద్ధ చూపవలసిన అవసరం ప్రస్తుత తరుణంలో ఎంతైనా ఉంది. ఈ ఉద్దేశంతో The Ugly Duckling, The Little Mermaid, Thumbelina వంటి అద్భుత కథల సృష్టికర్త అయిన డెన్మార్క్ దేశ బాల సాహిత్య రచయిత హ్యాన్స్ క్రిస్టియన్ అండర్సన్ పుట్టినరోజైన ఏప్రిల్ రెండవ తారీఖున ప్రతి ఏటా అంతర్జాతీయ బాలల పుస్తక దినోత్సవం జరుపుతున్నారు. ఈ దినోత్సవాన్ని పంతొమ్మిది వందల అరవై ఏడులో International Board on Books for Young People అనే స్వచ్ఛంద సంస్థ స్విట్జర్లాండ్లో ప్రారంభించగా అది దినదిన ప్రవర్ధమానమై ప్రస్తుతం డెబ్భై దేశాల్లో పనిచేస్తూ ఏటా ఈ దినోత్సవాన్ని జరుపుతున్నారు. పుస్తక పఠనం మనిషి మనసును వికసింపజేస్తుంది, మనిషికి కొత్త ఆలోచనలు ఇస్తుంది, ఆలోచనలను మారుస్తుంది, ఆలోచనలను పెంచుతుంది, ఆలోచనలను సంస్కరిస్తుంది. పుస్తకాలు దీపాల వంటివి. వాటి వెలుతురు మనోమాలిన్యమనే చీకటిని తొలగిస్తుంది. పుస్తకాలు చదివితే గాని అజ్ఞానాంధకారం తొలగదు. టీవీలు, సినిమాలు చూడడం కంటే పుస్తకాలు చదవడం వల్లే మనిషి మేధస్సు పరిపక్వమవుతుందని, విద్యార్థులు చదివే గుణాన్ని వదలుకోరాదని ప్రఖ్యాత రచయిత మరియానే మున్నే పేర్కొన్నాడు. బాలల్లో భాషా సామర్థ్యాలు, లాంగ్వేజ్ స్కిల్స్ పెంపొందడానికి పుస్తక పఠనం ఎంతో దోహదపడుతుంది. పాఠ్య పుస్తకాల్లో ఉండే విషయాల కంటే ఎన్నో రెట్లు అధికమైన విజ్ఞానం ఇతర పుస్తకాల్లో ఉంటుందన్నది వాస్తవం. పిల్లలతో బాల సాహిత్యం చదివిస్తే వారికి అనేక నూతన విషయాలు తెలుస్తాయి. ఉదాహరణకు శ్రమ యొక్క విలువ తెలియజేస్తూ అమ్మ అమ్మాయితో జరిపిన సంభాషణ చదివితే ఎంతటి పని దొంగకైనా కనువిప్పు కలగాల్సిందే. తల్లి కూతుళ్ల మధ్య జరిగిన ఈ గేయ సంభాషణ వినండి. తల్లి అంటోంది, అమ్మాయి రావమ్మ, అట్లపిండి రుబ్బమ్మ. కూతురంటోంది, అమ్మా నే రాలేను, ఆరోగ్యంగా లేను. అమ్మాయి రావమ్మా, అట్ల పెనము తేవమ్మా. అమ్మా నే రాలేను, ఆరోగ్యంగా లేను.
అమ్మాయి రావమ్మా, అట్లు పోయే రావమ్మా. అమ్మా నే రాలేను, ఆరోగ్యంగా లేను. అమ్మాయి రావమ్మా, అట్లు తినగ రావమ్మా. అమ్మా నే వస్తున్నా, ఆరోగ్యంగానే ఉన్నా. అమ్మ దొంగ దొరికేవు, అబద్ధాలు పలికేవు, పని దొంగవు అయ్యారే, తినడానికి తయ్యారే, కష్టపడకపోతేను కడుపు ఎట్లు నిండేను. చిన్న చీమ సైతము చేయును శ్రమ నిరతము. తప్పైపోయిందమ్మా, తప్పకనే చేస్తానమ్మా, బద్ధకమే వదలెదను, బుద్ధిగనే మెసలెదను. అట్లయితేనే ముద్దు, అట్లన్నీ నీకిద్దు, సోమరితనమిక వద్దు, శ్రమకు విలువ ఎల కద్దు. ప్రపంచంలో బాల సాహిత్యం పుట్టింది మన దేశంలోనే అని చెప్పవచ్చు. క్రీస్తు పూర్వం రెండు వందల సంవత్సరంలో విష్ణు శర్మ రచించిన పంచతంత్ర కథలు జంతువుల, పక్షుల పాత్రలతో ఇప్పటికీ మనల్ని ఆకట్టుకుంటున్నాయి. పంచతంత్ర కథలు, పరమానంద శిష్యుల కథలు, మర్యాదరామన్న కథలు, పేదరాశి పెద్దమ్మ కథలు, భట్టి విక్రమార్క కథలు, దేశ నాయకుల విప్లవ వీరుల జీవిత చరిత్రలు, తెనాలి రామలింగని కథలు, అక్బర్ బీర్బల్ కథలు, సింద్బాద్ సాహసయాత్రలు, గలివర్ సాహసయాత్రలు, మన శరీరం కథ, సైన్స్తో సరదాలు, చొప్పదంటు ప్రశ్నలు, జంగిల్ బుక్, పిల్లల నాటికలు, గేయాలు, పద్యాలు మొదలుగా గల బాల సాహిత్యాన్ని పిల్లలతో పఠింపజేస్తే వారిలో సునిశిత ఆలోచనాశక్తి కలిగి భాషాజ్ఞానం, ఊహాశక్తి పెంపొందడమే గాక మహనీయుల జీవితాల నుండి ఎంతో స్ఫూర్తిని కూడా పొందుతారు. యూనిసెఫ్ వారు ఇంగ్లీషు, తెలుగు భాషా నైపుణ్యాలు పెంచుటకు మాట్లాడే పుస్తకాలు రూపొందించారు. పుస్తకంపై డాల్ఫిన్ ఆకారంలో గల పెన్ను పెడితే చాలు, అందులోని కథను మృదువైన స్వరంతో పిల్లలకు చెప్పేస్తుంది ఈ పుస్తకం. బొమ్మలు ఒకదానితో ఒకటి చేసుకునే సంభాషణలను వివరిస్తుంది. చదివేటప్పుడు ఎక్కడ ఆపాలి, ఎక్కడ ఒత్తి పలకాలి, ఎక్కడెక్కడ విరామాలు ఇవ్వాలి, భావయుక్తంగా ఎలా చదవాలి అనే విషయాలు మాట్లాడే పుస్తకం ద్వారా విద్యార్థులు తెలుసుకొని వారు కూడా అలాగే చదవాలని పఠనాసక్తిని పెంచుకుంటారు. పిల్లల్లో భాషా సామర్థ్యాలు పెంపొందాలంటే కేవలం పాఠ్య పుస్తకాలేగాక అధిక విజ్ఞానాన్ని అందించే ఇతర పుస్తకాలు కూడా చదవాలి. కానీ నేడు పాఠ్య పుస్తకాలు మాత్రమే చదివి ర్యాంకులు పొందడమే జీవిత పరమావధిగా ఉంది. ఈ విషయాన్నే చంద్రం గారు తన పుస్తక శతకంలో ఇలా అంటున్నారు. చదువు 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 చదువొక్కటే ర్యాంకు కొరకే చదువుకొనుట పరుగులిడుట, ఇతర పుస్తకాలకేది సమయమింకా, ప్రస్తుతించదగును పుస్తకమును. బుల్లి తెరలు, వెండి తెరలు, కంప్యూటర్లు, ఐపాడ్లు ఎన్ని ఉన్నా పుస్తక పఠనానికి కొంత సమయం కేటాయించాల్సిందే. శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే ఆహారం ఎంత అవసరమో మస్తిష్కం ఆరోగ్యంగా ఉండాలంటే పుస్తక పఠనం అంత అవసరం. అందువల్ల బాలల్లో పుస్తక పఠనాభిలాష కలిగించాలి. అందుకుగాను ఈ క్రింది కార్యక్రమాలను చేపట్టాలి. పుస్తక పఠనం వల్ల కలిగే ఉపయోగాలను ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పిల్లలకు వివరించి చెప్పాలి. చిన్న చిన్న కథలు, ప్రముఖుల జీవితాల్లో సంఘటనలు వివరించి అవి ఏ పుస్తకాల్లో ఉంటాయో చెప్పి పిల్లలను ఆ పుస్తకాలు చదివి వివరించి చెప్పమనాలి. బాల సాహిత్యంలో ఉన్న గొప్ప పుస్తకాల ప్రాధాన్యతను తెలియపరిచి నిజ జీవితంలో ఆ పుస్తకాల ఉపయోగం గురించి వివరించాలి. అదే టాక్ the book కార్యక్రమం. తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచే పిల్లల్లో పాఠ్యేతర పుస్తకాలు చదివే అలవాటు పెంచాలి. పిల్లలకు పఠన పోటీలు నిర్వహించి విజేతలకు పుస్తకాలు బహుమతిగా ఇవ్వాలి. పాఠశాలలో ప్రతిరోజు వార్తాపత్రికలు చదివించి స్థానిక, జిల్లా, రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ వార్తలు వివరించి చెప్పుమనాలి. పాఠశాలలో రోజువారీ కార్యక్రమాల్లో పుస్తక పఠనానికి కొంత సమయం కేటాయించాలి. పుట్టినరోజు పండుగ లాంటి కార్యక్రమాల్లో విజ్ఞానం, వినోదం కలిగించే రంగురంగుల బొమ్మలుండే పుస్తకాలు పిల్లలకు కానుకగా ఇవ్వాలి. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పాలకులు ఇలాంటి కార్యక్రమాలు చేపట్టి బాలల్లో పఠనాభిలాష కలిగిస్తే వారు సద్గ్రంథ పఠనం చేసి సద్బుద్ధి కలిగి మహనీయులవుతారు.